హాయ్, హలో, నమస్తే, welcome to YDTV veg foods. ఈరోజు రెసిపీ ఏంటంటే టమాటా ఆలు కాలీఫ్లవర్తో కర్రీ. యాక్చువల్గా మా సిస్టర్కి వాళ్ళ హెల్త్ బాగాలేదు, అందుకని నేను చేస్తున్నాను అనమాట. మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో నేను ఈ కర్రీ చేస్తున్నాను.
తిన్నా బాగుంటుందా హెల్త్?
దీనికి కావాల్సిన ఐటమ్ ఏంటో చూద్దారండి. టమాటా ఒక హాఫ్ కిలో,
రవి, తిన్నా బాగుంటుందా?
వాళ్ళు అలానే చెప్తారు అన్నయ్య.
కాలీఫ్లవర్ ఒక చిన్న ఫ్లవర్ అనమాట ఇది. ఇలా మంచిగా కడుక్కొని ఇలా సన్న ముక్కలు కట్ చేశాను. ఉల్లిపాయలు ఒక 2 చిన్నవి, పచ్చిమిర్చి ఒక 4, ఆలుగడ్డలు ఒక పావు కిలో. ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కళాయి పొయ్యి మీద పెట్టేసుకున్నాం ఆల్రెడీ. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఎవరేం మాట్లాడుకున్నా మన పని మనం చేసేద్దాం.
ఓకే,
అంతే, అట్లనే ఉండండి సార్, మీరు ఫిక్స్ అయిపోండి. ఇంకా దారుణం ఇంక లేదు.
ఆయిల్ చెప్పండి, ఎన్ని పావులు వేసారు? 3 పావులు.
ఆయిల్ 2 పావులే,
3 వేసారు నేను చూసా.
మూడేసానా? అది చెప్పొద్దని
లేదు, 3 పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ కూరగాయలు కాబట్టి.
3 అయితే వేసాను, చిన్న చిన్నవి, దాని చిన్న పావు అనమాట.
ఇంకా తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర ఏమన్నా వేస్తారా?
నేనైతే ఏం వేయను, మరి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తా,
ఓకే.
కొంచెం కరివేపాకు వేస్తా మధ్యలో ఫ్లేవర్ కోసం. ఓకే, ఆయిల్ అయితే వేడైపోయింది. ఫస్ట్ మనం పచ్చిమిర్చి ఇలా తరిగి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్ కూడా వేస్తున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకుందాం. ఎప్పుడైనా ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే త్వరగా ఇవి ఉల్లిపాయలు మగ్గుతాయి అన్నమాట. మళ్ళీ ఉప్పు రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. ఫస్ట్ వేసుకున్నాం మళ్ళీ మర్చిపోయి మళ్ళీ ఎక్కువ వేసారనుకోండి ఉప్పు కష్టం అవుతుంది, అది మాత్రం చూసుకోండి. నెక్స్ట్ కొంచెం పసుపు వేస్తున్నాను,
అక్కడ పక్కన ఉన్నాయండి స్పూన్స్ అన్ని స్టీల్వి.
ఇది వేస్తున్నాను కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు.
కాదు, ఇది తమ్లైన్.
బాగా జాడి, నేను ఎప్పుడు పిక్ తీసినా అది నాకు హైలైట్ అదే అవుతుంది. ఆ సైడు ఇట్లా నేను అనేది అదే ఇట్లా పోతూ ఉన్నది.
బాగుంది తమ్లైన్,
బాబా
బాగుంది.
పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది కదా అసలు.
పచ్చళ్ళ ఛానల్లో కంప్లైంట్ చేసుకుంటున్నారు కూర్చొని. వీడియో అయిపోయింది, ఎడిటింగ్ చేసుకున్నారు, తమ్లైన్ చేసుకుంటున్నారు.
11 గంటలకు వస్తుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను.
ఓకే.
ఇది మీకు ఈ వీడియో వచ్చేసి 11 గంటలకి ఆల్రెడీ వచ్చేసిందండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. పికిల్స్ ఛానల్, ఓకేనండి. వరల్డ్లోనే ఫస్ట్ ఛానల్ అండి. ప్రపంచంలోనే సోషల్ మీడియాలో పికిల్స్ కోసమే కేవలం పెట్టినటువంటి యూట్యూబ్ ఛానల్ మన YouTube channel, best first one. Okay, subscribe చేసుకోండి. Thank you.
Okay, ఇప్పుడు మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకుందాం. ఇవి కూడా కొంచెం మగ్గాలన్నమాట, ఎందుకంటే పచ్చి వాసన పోయే వరకు ఇది కూడా వేయించుకోవాలి. క్యాలీఫ్లవర్ కొంచెం పచ్చి వాసన వస్తుంది కదా, అది పోయే వరకు మంచిగా ఆయిల్లో మగ్గనిద్దాం. నాన్నగారు ఇట్లు అన్నదమ్ములు ఇట్లు మామయ్య, అది చూస్తున్నారా మీరు? అది మందేనండి, చూడండి, మంచిగా ఆదరిస్తున్నారు అందరూ. ఇంకా అలాంటి ఎపిసోడ్స్ ఇంకా మంచి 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 మంచివి ఇంకా చేస్తూ ఉంటాము, చూస్తూనే ఉండండి, ఓకేనా? ఓకే, అవి కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వేస్తున్నాను, ఒకటే స్పూను.
అసలు అల్లం వెల్లిపాయలు చాలా రేటు ఉంది, కొంచెం వేసుకోవాలి.
చాలా రేటు ఉన్నాయి, అయినా కొంచెం సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు ఫ్లేవర్.
కేజీ ఎల్లిపాయలు 400 అండి, అసలు మరీ ఆశ్చర్యం.
400 కేజీ ఎల్లిపాయలు. ఉల్లిపాయల రేటు కొంచెం తగ్గింది కానీ ఎల్లిపాయల రేటు పెరిగిపోయింది మళ్ళీ.
ఉల్లిగడ్డలేమో 100కి 5 కిలోలు 4 కిలోలు, ఎల్లిపాయలు మాత్రం 400.
ఉల్లిపాయలు కూడా మంచి డ్రై ఐటమ్ అయితే 25 రూపాయలు అట్లా 30 రూపాయలు ఉంది కిలో.
పెద్ద సైజు.
పెద్ద సైజు డ్రై అంటే పచ్చి ఐటమ్ ఏమో రేట్ తక్కువ ఉంది. పచ్చి ఏంటంటే తక్కువ క్వాంటిటీ, వెయిట్ ఎక్కువ ఉంటాయి, తక్కువ వస్తాయి. అదే డ్రై అనుకోండి ఎక్కువ వస్తాయి కానీ బాగుంటాయి. అవే డ్రైయే మంచిది అసలు, పచ్చి ఎక్కువ కాలం నిల్వ ఉండవు.
మా అన్నయ్యకి అన్నీ తెలుసు, కూరగాయలు, షాపులు.
అవును. ఓకే, ఇప్పుడు ఆలు వేసేసుకుందాం.
ఆలు వాటర్లో ఎందుకు వేశారు?
ఆలు ఎందుకంటే నల్లగా అయిపోతాయి కదా, కట్ చేసి పెడితే నల్లగా అవుతాయి కాబట్టి వాటర్లో పెట్టేస్తున్నాను.
కట్ చేసి పక్కన పెడితేనా? వాటర్లో వేస్తే ఆలుగడ్డ నల్లగా అవ్వకుండా
నల్లగా అవ్వదు, మంచిగా ఇలానే ఉంటుంది ఎంతసేపు ఉన్నా.
ఆలు వేసుకొని కలుపుకోవాలా?
ఇప్పుడు కొంచెం సాల్ట్, ఇందాక తక్కువ కొంచెం వేసుకున్నాం కదా, ఇంకొంచెం సాల్ట్ వేద్దాం. ఇప్పుడు రుచికి సరిపోయేంత, మనకి ఎంత తింటామో అంత.
సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
సాల్ట్ వేసి కలిపేసుకుందాం. ఓకే, చూసారుగా, ఇంకా కొంచెం మగ్గాలి ఆలు. ఆలు కొంచెం మగ్గి ఒక 50% ఉడికిన తర్వాత అప్పుడు టమాటా వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇంక ఇప్పుడే మగ్గుతున్నాయి అన్నమాట. ఇంకొక 5 మినిట్స్. చూసారా, మంచిగా ఉడికినాయి, 50% పైనే ఉడికినాయి. ఇప్పుడు మంచిగా టమాటా వేసేసుకుందాం.
కొంచెం గట్టిగా మాట్లాడన్నయ్య.
కలిపేసుకొని టమాటా వేసుకుందాం. టమాటాలు
ఓకే, వాయిస్ గట్టిగా వినపడాలి.
వేరే వాయిస్ వస్తుంది.
చెల్లి చేతి వంటలు వీడియో పెట్టింది మా చెల్లి, చూస్తున్నారు.
అదేనా పేరు కూడా ఏంటి ఛానల్ పేరు?
ఛానల్ పేరు చెల్లి చేతి వంటలు.
ఓ భలే ఉందిగా, చెల్లి చేతి వంటలు. సూపరు, బాగుంది ఛానల్ నేమ్ బాగుంది.
వీడియో తీసుకుంటుంది, ఎడిటింగ్ చేసుకుంటుంది, వాయిస్ ఓవర్ ఇస్తుంది. ఇద్దరు చిన్నపిల్లలు, ఇక పని అవ్వట్లేదు అని చెప్పేసి ఈ మధ్యలో చేయలే కొన్ని రోజులు వీడియోలు.
అవునా? ఆహా,
మళ్ళీ ఇప్పుడు చేస్తుంది నిన్న అలా.
ఓకే, చూసారా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం.
వేయండి.
చూడండి, మంచిగా ఇవన్నీ బాయిల్ అవ్వాలన్నమాట. ఈలోపు మనం మూత పెట్టేసుకుందాం కాసేపు, ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు కారం కూడా వేసుకుందాం.
కథ చెప్తున్నారండి ఇప్పుడు?
ఓకే,
ఊ కొడుతున్నారు మీరు.
కథ చెప్తాను.
ఏమేమి వేసారు అందులో?
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నా ఫ్లేవర్
అన్నీ వేసారు. ఓకే.
పచ్చిగా.
కోసం.
ఓకే.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఒక 5 to 10 minutes బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు కారం వేసుకుందాం. అప్పుడు చూపిస్తాం మళ్ళీ మీకు.
ఓకే ఓకే అన్నయ్య.
మళ్ళీ జాగ్రత్తగా వస్తారులే మళ్ళీ.
మారుతుందిగా.
ఈ గంట తీసుకోవాలన్నయ్య. ఈ గంట తీసుకుంటే నీకు ఈజీగా కలపడానికి వస్తుంది.
తీసుకున్నాం.
ఆలు, టమాటా, క్యాలీఫ్లవర్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మొత్తం మంచిగా మగ్గిపోయాయి.
మంచిగా మగ్గినాయి, మామూలు మగల.
అట్లా కడదండి ఎప్పుడైనా తీసుకోవాలి కళాయిలో వాడేటప్పుడు. చూడండి.
ఇది పల్చగా ఉంది కదా కళాయి.
ఆహా, ఈ నాన్ స్టిక్ ఇది తీయటానికి రాదు మనకి. ఈ గంటతో అయితే ఈజీగా వస్తుంది మనకి అడుగు అంటుకోకుండా. ఏంటి వాళ్ళు అలానే అంటారులే అన్నయ్య, పట్టించుకోక అవన్నీ.
ఏంటి అసలు ఎందుకని మన ఇలా చేస్తున్నారు? కొంచెం మనం దీని గురించి సీరియస్గా ఆలోచించాలి కదా.
ఇంకా చేయాలి.
వీడియోలో మన దగ్గర ఆశ్రపాలు పెట్టిన మాట్లాడుకుంటున్నారు ఇద్దరు.
కారం వేస్తారా అన్నయ్య?
ఇప్పుడు కారం వేసేస్తాం. మంచిగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు కారం వేద్దాం.
ఓకే.
అంటాం, ఇంకా గట్టిగా అంటాం.
10 సార్లు చెప్పారు ఇప్పుడు సారు.
నేను 2 స్పూన్లు వేస్తున్నా.
అమ్మో కారం ఉంటుంది, రెండు చాలు.
కారం ఇది కారం ఉందా?
ఓకే చాలు.
1.5 వేసా. ఇప్పుడు పచ్చి
కారం బాగుంటుంది పిఎస్కే కారం.
అవునా,
ఇప్పుడైతే కారం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి.
కారం మంచిగా కలిపేసుకుందాం. మొత్తం ముక్కలంతా కారం పట్టాలన్నమాట మంచిగా.
కలిపేసుకొని మూత పెట్టుకోవాలా?
ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకొని పైన లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ లైట్గా, ఎక్కువ కాదు, కొంచెం ధనియాల పౌడర్ వేసి దింపేసుకోవడమే.
ఓకే ఓకే.
ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఓకే, కూర అయితే రెడీ అయిపోయిందని కూడా ఒకసారి చూద్దామా. వావ్, మామూలు లేదు అసలు, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అక్కడ చాలామంది గులుగుతున్నారు మన కూరని చూసి తట్టుకోలేక. ఇప్పుడు మనం ఫైనల్గా వాళ్ళకి వాళ్ళ పెట్టొద్దు, నైట్ అన్నం పెట్టొద్దు.
పెట్టద్దు.
మనం
కొంచెం ధనియాల పొడి
కొంచెం లైట్గా ధనియాల పొడి చల్లుకుందాం.
కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి.
తినేవాళ్ళు గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు.
మేమైతే ఓన్లీ ధనియాల పొడి వేసుకుంటాం.
మేమైతే లేదు, మేము ధనియాల పొడి వేసినాం.
మేము వీడియో తీస్తుంటే వాళ్ళు చూడండి ఎలా గోల గోల చేస్తున్నారు పక్క
వెనక నవ్వుతున్నారు.
మైకులు పెట్టుకోవచ్చుగా, మరి
నుండి.
మేమైతే కొత్తిమీర కూడా చల్లుతున్నాం, కొత్తిమీర వేసుకేసుకుంటున్నాం.
కామెడీ కాకపోతే మీరు.
ఇట్లు మామగారు టీం అయితే గోల గోల చేస్తుందండి.
ఒకసారి మమ్మల్ని కూడా చూపించొచ్చుగా మరి అందరూ.
ఇట్లు మామగారి టీము, ఆ కోడళ్ళ టీము.
నువ్వు ఆయన యాక్టింగ్ కూడా మా దగ్గర ఉంటుంది, చేస్తాను
పిక్ పిక్ తీసుకుందాం కొత్తిమీర
ఐదారు రోజులు అవుతుంది.
కొత్తిమీర అయితే వేసేసుకొని కలుపుకోవాలండి.
అంతే. మంచిగా కలిపేసుకొని
కూర అయితే అయిపోయింది.
అవును,
వీళ్ళు చూడండి అసలు మా వంటలు చూసి నవ్వుతున్నారు. వీళ్ళకి అసలు భయం ఉందా?
ఈ వంటలు కాదే, ఇట్లు మామగారు దాంట్లో మా పాటల గురించి మాట్లాడుతున్నాం.
ఇట్లు మామగారు ఎపిసోడ్ వస్తుంది,
Hi Geetha, hi Sangeetha.
హాయ్ వదిన.
కంపల్సరీ చూడండి అందరూ.
ఇట్లు మామగారు అన్ని ఎపిసోడ్స్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
ఓకే.
ఆగండి, ఫేస్బుక్లో వీడియో తీసుకుందాం.
మామగారు, మామ బ్రో హాయ్.
మామగారికి అయితే అన్నమే పెట్టట్లేదు ఈ కోడలు, గయ్యాల కోడలు.
హాయ్ హాయ్ హాయ్,
ఎస్, అందుకే మామగారే వంట చేస్తున్నారు.
నేను ఏడ్చే బిడ్డ నేను, చూడండి, ఆదరించండి.
చిన్ని బిడ్డది.
ఇది రండి, లైట్ my Venkat గారు మామాస్.
యో మామ బ్రో
Yeah, I am here.
జడ
Don't fear.
అమ్మో
ఇటు రండి సార్.
నేను
ఓకే అండి, మా కూర అయితే అయిపోయింది. అడిగైతే వెళ్ళిపోతున్నాం మేము. నేను బంద్ చేస్తే అన్నయ్య ఇక్కడ ఉండేసాను.
హలో అండి, Facebook friends,
పని చేస్తా, కూర అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది.
ఉంచండి మా
hi Facebook friends అందరికీ నమస్తే.
పాండ్స్ పౌడర్ ఉన్న విగ్గు.
సో చాలా చాలా బాగా ఆదరిస్తున్నారండి.
ఎందుకు మా అన్నయ్యని అలా అంటారు?
నేను ఏదైతే కల్పిత కథలుగా తీస్తున్న
వచ్చాడు హీరో. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదండి, క్యాలీఫ్లవర్, టమాటా అలానే ఆలుగడ్డ వేసేసి మా అన్నయ్య అయితే కూర చేశారు. ఇట్లు నాన్నగారు అనే క్యారెక్టర్ చేస్తారు కదా వెంకట అన్నయ్య, ఆ అన్నయ్య అయితే చేశారనమాట.
వెంకట్ గారు వంటలు కూడా బాగా చేస్తారు. ఆ వీడియో చూడాలనుకుంటే YDTV Telugu Travel cooking ఎందుకు ఆపేశారు ఇది అని అనుకుంటున్నారు.
చాలా బాగుంది. so అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నామండి. చూసారు కదండి, ఆలు క్యాలీఫ్లవర్ టమాటా వేసి కూర చేసాం.
లేదండి, ఎపిసోడ్ వైజ్ గా తీస్తున్నాం మేము.
చాలా టేస్ట్గా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.
చాలా.